Hello everyone, welcome back to Architha vlogs. So నేను షార్ట్ వీడియోలో తిరుపతి ట్రిప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాను కదా. సో మీకు ఒకవేళ వన్ ఇయర్ లోపు కిడ్ ఉంటే తిరుపతికి ఎలా ప్లాన్ చేసుకోవాలో ఇప్పుడు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు తిరుపతి వెళ్ళాలి అనుకుంటే మీ పాపకి బర్త్ సర్టిఫికేట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. And me parents mom and father Aadhaar card తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో మీరైతే ఇక్కడ మన మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, దానికి లెఫ్ట్ సైడ్లో సుపథం కాంప్లెక్స్ అని ఉంటుంది. అక్కడ మనకి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఈ దర్శనానికి అలౌ చేస్తారు. సో మీతో పాటు మీ పాపతో పాటు మీకు ఒకవేళ సెకండ్ బేబీ ఉంటే తన వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఓన్లీ పేరెంట్స్ మాత్రమే అలౌ చేస్తారు. అండ్ ఎవరైతే పాప ఉందో వన్ ఇయర్లో పాప, ఆ పాప ఫోటో వాళ్ళ మదర్తో తీసి లోపలికి టికెట్ ఇచ్చి మనకి సుపథం కాంప్లెక్స్ నుంచి అలౌ చేస్తారు. మాకైతే దర్శనానికి ఒక వన్ అవర్ టైం పట్టింది. అండ్ మేము ఈ ట్రిప్ వన్ వన్ డేలో ఎలా కంప్లీట్ చేసామంటే, మేము ముందు డే నైట్ టెన్ థర్టీకి అమీర్పేట్ నుంచి బస్ బోర్డ్ చేసుకున్నాము. మాకు ఈచ్ మెంబర్కి ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్ పడింది. అండ్ దాని తర్వాత మేము ఎర్లీ మార్నింగ్ టెన్ థర్టీకి తిరుపతిలో దిగాము. అక్కడ నుంచి మళ్ళీ కొండపైకి బస్సెస్ ఉంటాయి కదా, అవి తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో పైకి వెళ్ళే వరకు మేము ఆల్మో ఆల్మోస్ట్ మాకు ట్వెల్వ్ అలా టైం అయింది. అక్కడ ఫ్రెష్ అయిపోయి మేము దర్శనానికి టూ ఓ క్లాక్కి వెళ్ళి లైన్లో నిల్చున్నాము. త్రీ కల్లా మేము బయటకు వచ్చేసామన్నమాట. మళ్ళీ మేము అక్కడే బయటకు వచ్చేసి కొంచెం ఫుడ్ అది తినేసి ఈవినింగ్ మళ్ళీ మాకు సిక్స్ థర్టీకి బస్సు ఉండే. సో కిందికి వచ్చేసి మేము morning next day morning seven o'clock కల్లా హైదరాబాద్ రీచ్ అయిపోయాము. సో మీరు కూడా ఇలా వన్ డే ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. ఓన్లీ మీకు వన్ ఇయర్ లోపు కిడ్ ఉంటే మాత్రమే. ఓకే, సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.